Welcome to MeeTV. నేను మీ మౌనిక. జగదేవపూర్ మండల కేంద్రంలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ప్రెసిడింగ్ అధికారులు సన్నద్ధం కావాలని తహసీల్దార్ నిర్మల, ఎంపీడీఓ రామిరెడ్డి, ఎంఈఓ మాధవరెడ్డిలు తెలిపారు. రైతు వేదికలో 92 మంది ప్రెసిడింగ్ అధికారులకు రీసోర్స్ పర్సన్లు శంకర్, రామకృష్ణారెడ్డిలు శిక్షణ ఇచ్చారు. స్థానిక సంస్థ ఎన్నికలలో భాగంగా ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు ప్రెసిడింగ్ అధికారులు పాత్ర కీలకమన్నారు. గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల్లో పోలింగ్ ఉదయం ప్రారంభమై మధ్యాహ్నం వరకు ఉంటుందన్నారు. అనంతరం ఓటు లెక్కింపు కొనసాగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ కాజా, మండల వ్యవస్థాపక అధికారి వసంతరావు, మండల పరిధిలోని వివిధ గ్రామాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
రెండవ విడత ఎన్నికలు జరుగుతున్నాయి. ఇవాళ జరుగుతుంది. ఈ ఎలక్షన్ అంతా కూడా ప్రత్యేక రాష్ట్ర శాసనసభ మరియు ఎంపీటీసీ ఎలక్షన్ల కంటే గ్రామ పంచాయతీ ఎలక్షన్లకు ప్రాధాన్యత ఉంది. ఇది మధ్యాహ్నం వరకు, ఉదయం మొదలుపెట్టి మధ్యాహ్నం వరకు ఏమో ఎన్నిక జరుగుతుంది. మధ్యాహ్నం తర్వాత కౌంటింగ్ ఉంటుంది. ఇప్పుడు జరిగేటువంటి ఈ ట్రైనింగ్ ఓన్లీ ప్రిసైడింగ్ ఆఫీసర్లకి, అంటే ఎన్నిక నిర్వహించే అధికారులకి ఈ రోజు జరుగుతున్నటువంటి రెండవ విడత శిక్షణ కార్యక్రమం. వీళ్ళు ఆ విషయంలో ఒక పోలింగ్ బూత్ దాదాపు 200 మంది ఓటర్లకి ఒక ప్రిసైడింగ్ ఆఫీసర్ మరియు ఒక పోలింగ్ ఆఫీసర్ ఉంటారు. ఇద్దరే వాళ్ళు చేయాల్సి ఉంటుంది ఆయా గ్రామాల్లోని వార్డులను బట్టి. ఆ తర్వాత అక్కడే మధ్యాహ్నం తర్వాత కౌంటింగ్ ఉంటుంది. ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్లుగా విధులు నిర్వహించేటువంటి అధికారులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, నింపవలసినటువంటి ఫామ్స్, వాళ్ళకు ఉన్నటువంటి అన్ని విషయాల పట్ల దాని సందేహాలను ఇక్కడ నివృత్తి చేసుకోవడం జరుగుతుంది. ఆన్ హ్యాండ్ ప్రాక్టీస్ కూడా ఇక్కడ చేయబడుతుంది. అంటే ఇక్కడ ఆ సమస్య, ఆ సందర్భంగా వచ్చేటువంటి సమస్యలు ఏమైనా ఉంటే ఇక్కడ వాటిని ప్రాక్టికల్గా చూసే ప్రయత్నం జరుగుతుంది.
ట్రైనింగ్ ఆఫీసర్స్ ఈ శిక్షణ కార్యక్రమంలో పాల్గొని అన్ని శ్రద్ధగా విని ఉంటారు అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు దీన్ని సద్వినియోగం చేసుకుని ఆ ఫామ్స్ అన్ని చక్కగా ఫిలప్ చేసి మాకు ఇవ్వండి. ఎన్నికలని స్మూత్గా నిర్వహించండి. ఏ ఆటంకాలు, ఇబ్బందులు ఏమీ లేకుండా, ఏ రిమార్కులు లేకుండా స్మూత్గా నిర్వహించండి.
ఒక నిమిషము. మన రెండో అంటే మన రాష్ట్రంలో ఇది రెండో విడత. మొదటి విడత అంటే అప్పుడు మన గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు మరియు గ్రామ పంచాయతీ సర్పంచ్ వీటి యొక్క ఎలక్షన్స్ గురించి మనం ఈరోజు ప్రిసైడింగ్ అధికారుల శిక్షణ కార్యక్రమం ఇక్కడ మన రైతు వేదికలో ఈరోజు గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ నిర్వహణకు మన తహసీల్దార్ గారు, మండల విద్యాశాఖ అధికారి గారు, మరి అదేవిధంగా ప్రిసైడింగ్ అధికారులుగా ఆర్డర్లు పొందినటువంటి అధికారులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు అందరూ వచ్చినారు.
మరియు ట్రైనర్గా మనకు రామకృష్ణారెడ్డి గారు, అదే శంకర్ సార్ గారు ఇద్దరు చేశారు. వీరందరి సమక్షంలో ఈరోజు మార్నింగ్ 9 గంటల నుంచి ఇక్కడ ప్రిసైడింగ్ కార్యక్రమము మనం నిర్వహించుకున్నాము. ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్లో ఎవరికి ఏమి డౌట్ రాలేదు, ఎందుకంటే మన ట్రైనర్ సార్ పూర్తిగా అందరికీ అర్థమయ్యేలా చెప్పారు. అందరికీ కూడా ఎలాంటి డౌట్ లేవని కూడా అడిగారు మన సార్లు. ఒకటి ఆ ప్రొఫార్మాస్, ఒక 10 రకాల ప్రొఫార్మాస్ మన ప్రిసైడింగ్ అధికారుల చేతులకు ఇవ్వడం జరిగింది. వాటిని నింపి ఇవ్వండి అని కూడా మన ట్రైనర్ అది వాళ్ళు నింపి ఇస్తే ఇంకా అందులో ఏమైనా డౌట్లు వెళ్తే ఇక్కడనే క్లారిఫై చేసుకుందాము. అందరు కూడా ఓపికతోని ఒక 5-10 నిమిషాల్లో క్షుణ్ణంగా వాటిని నింపి వస్తారని కోరుతూ మీ అందరినీ కోరుతున్నాను.
దేవి శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 5వ రోజు అమ్మవారు మహాలక్ష్మి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. చిన్న శంకరంపేట మండలం కొరివిపల్లి గ్రామంలో దుర్గామాత ఆలయంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు తన సొంత గ్రామంలోని దుర్గామాతకు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజా కార్యక్రమాలకు హాజరైన మైనంపల్లికి ఆలయ పూజారి శివప్రసాద్ పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆలయ పూజారి కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు మైనంపల్లి హనుమంతరావు, జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు తదితరులను శాల్వతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక తెలంగాణ రాష్ట్రంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని అన్నారు. ప్రజలంతా సంతోషంగా ఉండాలని ఆయన అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు, మాజీ MPP Aruna Prabhakar, Jangarayi society chairman Srinivas Reddy, Congress party మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ, నాయకులు యాదవరావు, రాజిరెడ్డి, పుల్లారావు, మోహన్ నాయక్, అశోక్ నాయక్, రాజశేఖర్ రెడ్డి, రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
ధనం సూర్యో ధనం వసుః
ఇటు కొన్ని రారత్న నీరు లోపలికి.
సోమం ధన
అన్నం చేయడం ముందు ఇస్తుంది.
నీరాజనానంతర శుద్ధాచమనీయం సమర్పయామి. రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ ముఖ్యం
ఫ్రీ అయినాక వస్తా, దసరా అయిపోయినాక వస్తా, రేపు 3వ తారీఖు వస్తా, ఆడికి వచ్చి ఇటు వస్తా సాయంత్రము, అక్కడికి వచ్చి దానికి వస్తా. నమస్తే సీతన్న.
ధనదాయి మహాధనే ధనం మే దేవి. అత్యతిష్ఠ దశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యద్భవ్యం పుతామృతత్వశేషానః యథన్నేనాతిరోహ.
నమస్తే సీతన్న.
एतावानस्य महिमा अतो जायागुंस पुरुषः पादोऽस्य विश्वा भूतानि త్రిపాదస్యాం.
ఎట్లా తెలుసు ఇంకా? నమస్తే శ్యామన్న. మొత్తం.
నవరాత్రి ఉత్సవ దుర్గాదేవి దర్శన భాగ్యేన మమ సర్వదా అనుగ్రహ సిద్ధ్యర్థం అఖండ దిగ్విజయ యోగ్యత రాజకీయ రాజద్వారే రాజముఖే సర్వదా రాజ్య అధికార యోగ్యత సిద్ధ్యర్థం సర్వ సకల శత్రు. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సంస్థదేవవనితాం లోయోః విశ్వానినో దుర్గః జాతవేద సింధుం ననావా దురితాదివర్షే అగ్నే అత్ర వన్మనసా గృణానో భ్రమ.
Thanks for watching.